ఉండొచ్చు.
రెవెన్యూ అబ్బాయి రమ్మ, రెవెన్యూ అబ్బాయిని.
కానీ ఇప్పుడు మనకి మనం చేయాలి కదా, సాధువులం, సాధువులు వేసుకున్న బట్టలు, ఈ బట్టలు ఎర్ర బట్టలు వచ్చినాయి మన పే మీదకి, అవునా? ఎన్నో జన్మల సుకృతం ఉంటేనే ఈ బట్టలు మన పే మీదకి వస్తాయి.
తమ్ముడు నరసింహ అదేలే, ఆమె ఫోన్ చేస్తుంది రేపు పొద్దున్నే.
ఎన్నో జన్మల సుకృతం ఉంటేనే. కొందరు కొందరు ఎట్లన్నా వస్తారు, కొందరు బాధలతో వస్తారు, కొందరు సుఖాలతో వస్తారు, కొందరు ఏదో దేవుని మీద జిజ్ఞాసతో వస్తారు.
వాడి వాడి మీద ఏం కోపం లేదు. ఎందుకంటే
ఇంట్లో ఉన్నాం కదా, ఉన్నామా లేదా? ఇది ఆత్మీయ సమ్మేళనం అనేది. శ్రీశైలంలో చుట్టుముట్టు ప్రాంతాలలో మనం సాధువులము, హిందువులమి చేయాల్సిన పనులు ఏమైనా ఉన్నాయా? మన కర్తవ్యం ఏంది? ఇప్పుడు నేను ఒకసారి కింద చెంచుగూడెంకి వెళ్ళినా, మాతా మాణికేశ్వరి మాత చెంచుగూడెం, అది ఆ సెలలో ఉంది.
డోర్ వేసిన వంట ఫోటో కానొచ్చింది.
ఇద్దరు ముగ్గురు సాధువులు నాకు ఎదురైండ్రు. సున్నిపెంటలో ఇద్దరు ఎదురైండ్రు. దాని అర్థమైంది, మన సాధువులు, నేను చెప్తా అదే మీకు ఏంటంటే, ఏమన్నా ఉంది మీకు అలవాటు ఏమన్నా ఉంది అని అంటే అది తర్వాత మనది ఈ క్షేత్రం దాటిన తర్వాత ఇది మనం చెప్పి చెప్పి మేము అదైతున్నాం, ఇన్ని కొత్త వాళ్ళే వస్తున్నారు. సాధువులు మనం ఏమన్నా చేయాలి అని అంటే మీరు ఎవరైనా సరే మీరు వెలుగుతారా వెలగరా? అప్పుడు నువ్వు బాజాబ్తా నువ్వు ట్రైన్లో టికెట్ తీసుకొని పో, నేను పోతా, ఫ్లైట్లో పోతా. ఒక్కోసారి ఈడున్నా కదా, ఈ పీఠం ఉంది కాబట్టి పోతా, లేకుంటే పోతుంటేనా ఎనిగినవైనా లెటర్ల కాడ కూర్చొని ట్రైన్లల్లా వాడు తీసి ఏం స్వామి మీరేమో ట్రైన్లో టికెట్లు తీసుకొని వెళ్తారు, ఏమన్నా అంటే శాపాలు పెడతారు అని టీటీ డైరెక్ట్ నేను టికెట్ తీసు బాజాబ్తా పోతాం కదా. ఏసీ ఏసీ ట్రైన్లో మంచిగా ట్రైన్లో రిజర్వేషన్ చేసుకుని పోతాం. మనకంటూ స్థానం ఉంటే, స్థానం లేకుంటే దోబికా కుక్తా నా గర్కా నా ఘాట్కా అంటారు తెలంగాణలో ఒక సూక్తం అది. అంటే మళ్ళా సాధన ఉంటేనే ఇది ఇంట్లోకి వచ్చినాం, ఇదే మనం ఆఖరి జన్మ కావాలి. అగో మా ఊరిలో ఉన్నారు అడుగు, ఏం తక్కువ ఉందా ఏమన్నా? ఇంటికాడ అన్నీ ఉన్నాయి, గుడ్ అండ్ గుడ్ ఫ్యామిలీ అంతా ఉంది. ఈశ్వరుడు మనసులో పెట్టిండు ఒకటి, నన్ను తెలుసుకోరా అన్నాడు. గుళ్ళోకి వెళ్ళిన అడుగు పిచ్చోళ్ళకే చేసిన పూజలు ఎదురుగానే ఉన్నారు కదా. ఒకప్పుడు హీరో లేకుండా ఉంటే, తర్వాత పిచ్చోన్ లెక్క క్రియేట్ అయినా, తర్వాత ఇప్పుడు పెద్ద స్వామి లెక్క క్రియేట్ అయినా, అంత ఎవరు చేసిండ్రు? ఈశ్వరుడు, అవునా? అన్ని ఇచ్చిండు, మళ్ళా ఐశ్వర్యం అన్ని ఇచ్చిండు. వస్తాడా రాడా నా బాటకు అనుకున్నారు, వచ్చినాం, ఉన్నాం. ఇది నా స్టోరీ. ఇలాగ మీ అందరికీ స్టోరీలు ఉన్నాయి లేవా? అందరికీ ఉన్నాయి. కానీ అది ఈశ్వరుడు చేసే ఒక చిన్న క్రియ. ఓ స్వామికి నన్ను ఉన్నాయి. ఆయన భూమిలో వచ్చేసిండు, రత్న సమాశ్రమంలో ఉన్నాడు, ఉండి మంచి పేరు మంచి తెచ్చుకున్నాడు. ఆయనకి గిట్టు ఆయన పేరు తెచ్చుకుంటే కుతంత్రం చేసి ఆయనని ఇబ్బంది పెట్టిండ్రు. ఆడ వచ్చిండు, మళ్ళీ ఇక్కడ ఉన్నాడు, వాళ్ళ గురుగారి పేరు చెప్పాడు, మంచి ఆరాంసే. ఇప్పుడు పొద్దుగాల అన్నం పెడతా మీ అందరికీ, టిఫిన్ పెడుతుండా లేదా? కరోనా టైంలో పెడుతుండా లేదా?
ఆయన ఈశ్వరుడు కేటాయించుకున్నాడు ఆయనని. ఇక మల్లేష్ వచ్చిండు, మా ఫ్రెండ్ వాళ్ళు, మా ఫ్రెండ్ అయిన గురువు వచ్చిండు, ఒక రూమ్లో వచ్చిండు, ఉన్నాడు ఇక్కడనే. ఫస్ట్ మన దగ్గర నట్టు ఇట్లనే మీ లేకుండా వచ్చేది. ఇప్పుడు నాకు మఠంలో ఉన్నాడుగా, మఠంలో ఉన్నాడా లేదా? ఒక బాధ్యత ఉన్నదా ఆయనకి? ఉన్నది కదా. ఇక నన్ను పోతే ఆయనకు గుర్తు, ఒక మళ్ళీ మీటింగ్లో పోతే నా ఫలానా అని చెప్తే ఆయన మైక్ ఇచ్చాడు మాట్లాడడానికి, అవునా కదా? మీకేమైనా బాధలు ఉంటే నాకు సిగరెట్ కాడికే మందు కాడికే నన్ను అడగవచ్చు, నేను అన్ని ఫ్రీగానే ఉంటా. నీకేం కావాలో అది ఇస్తా. నాకు బయటకే ఫోన్లు చేసి అడుగుతుంటారు పైసలు. స్వామి నేను పలానా దగ్గర ఉన్నా, ఇగో రైల్వే స్టేషన్లో ఉన్నా, ఆ నాకు రెండు వందలు అడిగింటే నాకు అర్థమవుతుంది. రెండు వందలు కడితే ఒక నైన్టీ ఎంఎల్ కడతాను నేను, నాకు అది ఇస్తా, ఆయన ఇష్టం. కానీ.
నమస్కారం.